అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. భర్తల్ని భార్యలు ఎంత దారుణంగా చంపేస్తున్నారు, ఎంత తెలివిగా భర్తల్ని చంపి నాటకం ఆడుతున్నారు అనేది ఈ మధ్యకాలంలో మనం చాలానే చూసాం. ఏ పేపర్ తిరిగేసినా ఇలాంటి ఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ టీవీ ఆన్ చేసినా క్రైమ్ వార్తల్లో ఇలాంటివి తప్పకుండా ఉంటూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో జరిగింది. ఒక భార్య తన భర్తను దారుణంగా చంపించేసింది. అసలు ఎలా చేసిందో, ఎంత నాటకం ఆడింది అనేది కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. సత్తెనపల్లికి చెందిన లక్ష్మి, అలాగే పెద్దపలకలూరుకు చెందినటువంటి గోవిందరాజు, వీళ్ళిద్దరికీ కొన్నేళ్ల క్రితం పెళ్ళయింది. కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తర్వాత ఇతను తాగుడుకు అలవాటు పడిపోయి భార్యని ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, గొడవలు జరుగుతున్నాయి, కొట్టడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. 6 సంవత్సరాల నుంచి వీరు దూరంగా ఉంటున్నారు. లక్ష్మి, గోవిందరాజు ఇద్దరు దూరం దూరంగా ఉంటున్నారు. ఈ లక్ష్మి అనేటువంటి మహిళ ఒక క్యాటరింగ్ పనులు చేస్తుందండి. భర్తతో దూరంగా ఉంటుంది కదా, క్యాటరింగ్ పనులకు వెళ్తూ ఉంది. రోజు క్యాటరింగ్ వర్క్స్ చేస్తూ ఉంది. అక్కడ వెంకట్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతనితో సన్నిహితంగా ఉంటుంది. అయితే ఈమె ఒకరోజు ఏం ఆలోచన చేసిందంటే, భర్త ఎలాగో కొన్నాళ్ళుగా నాకు దూరంగా ఉన్నాడు, వాడు తాగుబోతు కాబట్టి నేను వదిలించుకున్నాను, నేను దూరంగా ఉంటున్నాను. అతన్ని శాశ్వతంగా దూరం చేస్తే, ఈ ప్రపంచంలో లేకుండా చేస్తే, అతనికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, 1.5 కోటి రూపాయల ఆస్తులు ఉన్నాయంటే అతని పేరు మీద, ఇళ్ళు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఇతరత్ర అన్నీ కలిపి 1.5 కోటి లెక్క తెలిసింది. ఈ వెంకట్ అనే వ్యక్తితో క్యాటరింగ్ పనులు చేసేటప్పుడు వెంకట్ అనే వ్యక్తితో సన్నిహితంగా ఉన్నాడు కదా, ఆమెతో చాలా అతనితో చాలా క్లోజ్గా ఉంటుంది ఈమె. మనిద్దరం హ్యాపీగా ఉండాలి అంటే అతన్ని మనం చంపేద్దాం, అతన్ని ఈ భూమి మీద లేకుండా చేద్దాం, అత ఆస్తులు మొత్తం నా పేరు మీదకి వచ్చేస్తాయి, ఆ తర్వాత మనం హ్యాపీగా కలిసి ఉండొచ్చు, ఆ తర్వాత మనం విలాసవంతంగా హ్యాపీగా ఆ ఆస్తులతో మనం ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి భావించింది. అతను కూడా ఈ ప్లాన్ ఏదో బాగుంది, మనం ఈ ప్లాన్ వర్కౌట్ చేద్దాం, హ్యాపీగా ఉందామని చెప్పి అతను కూడా అనుకుని ఈ గోవిందరాజు ఎవరైతే భర్త ఉన్నాడో అతనితో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టాడు. ఫ్రెండ్షిప్ అయింది. సరే మద్యం తాగుదాం పదండి అని చెప్పి ఒక ప్లాన్ వేసుకున్నారు. ఈ వెంకట్ అనే వ్యక్తి ఇంకొక ఫ్రెండ్ని తోడు తెచ్చుకున్నాడు. కాసిం సైదా అనేటువంటి ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ని తోడు తెచ్చుకుని ఈ గోవిందరాజు భర్త ఎవరైతే ఉన్నారో అతన్ని వెంటబెట్టుకుని మద్యం తాగుదాం, ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఒక దూరంగా వెళ్ళారు. ఊరికి దూరంగా వెళ్ళి మద్యం తాగించి అతను మత్తులోకి వెళ్ళిన తర్వాత విపరీతంగా కొట్టారండి. వీళ్ళిద్దరూ కలిసి ఆ గోవిందరాజుని చావబాదారు. కొట్టిన తర్వాత అతను స్పృహ తప్పి పడిపోయాడు. ఆ దెబ్బలకి ఆల్రెడీ మద్యం మత్తులో ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు, స్పృహ తప్పి పడిపోయారు. అతని మొలతాడు తీసి గొంతుకు బిగించి గట్టిగా గొంతు మీద నొక్కి ఆ మొలతాడుతో లాగి ఊపిరాడకుండా చేసి చంపేశారు. చంపిన తర్వాత ఫోన్ చేసి చెప్పారు లక్ష్మికి. వెంకట అనేవాడు ఫోన్ చేసి, మీ భర్తని ఇట్లా మద్యం తాగించాము, అది స్పృహ మద్యం మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత చంపేశాము అని చెప్పేసి ఆమెకు చెప్పిన తర్వాత ఆమె ఏమన్నదంటే, మీరు ఈ విధంగా మద్యం తాగిచ్చి ఊరు బయటకు వచ్చి ఇట్లా వదిలేస్తే ఎక్కడో చోట మీరు దొరుకుతారు. అలా కాదు, అతని బాడీని తీసుకొచ్చి, మీ ఆటో ఉంది కదా, ఏదైనా ఆటోని తీసుకొచ్చి తొక్కించండి, తొక్కించి తర్వాత రోడ్డు పక్కన పడేసేయండి. ఇతను యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకోవాలి, ఇతను రోడ్డు ప్రమాదంలో ఏదో వెహికల్ గుద్దేసి చనిపోయాడు అని అనుకోవాలి. కాబట్టి ముందుగా ఒక ఆటో తీసుకొచ్చి తొక్కించండి, ఆ తర్వాత అతన్ని రోడ్డు పక్కన పడేయండి అని ఒక ప్లాన్ ఇచ్చింది ఆ మహాతల్లి. అనుకునేటట్టుగా అదే పని చేశారు, రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోయారు. పోలీసులు ముందుగా అక్కడ ఉన్న స్థానికులు రోడ్డు మీద అటు ఇటు పోయేవాళ్ళు ఇక్కడ ఏదో డెడ్ బాడీ పడుందని చెప్పి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, పోలీసులు వచ్చి చూడటం, తర్వాత అవన్నీ నోట్ చేసుకోవటం. అప్పుడు పోలీసులకి ఇది నిజంగానే యాక్సిడెంట్ ఏమో అనుకున్నారు. అతను ఫోటో చూశారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి బంధువులకి సమాచారం ఇచ్చారు. అంతా చూసి రోడ్డు యాక్సిడెంట్ అనుకున్నారు, ప్రాథమికంగా రోడ్డు ప్రమాదంలోనే చనిపోయాడు అనుకున్నారు. కానీ ఎస్పీ గారు వచ్చి పూర్తిగా వివరాలు సేకరించిన తర్వాత, అతని ఫోటోను పరిశీలించిన తర్వాత అతనికి ఏమర్థమైందంటే, ఇది రోడ్డు ప్రమాదం కాదు, యాక్సిడెంట్ కాదు, ఇది హత్య చేశారని చెప్పి ఆ బాడీని చూసిన వెంటనే ఆయన కనిపెట్టేశారు. ఎలా కనిపెట్టారు? నాలిక బయట ఉందండి. యాక్సిడెంట్ చేస్తే నాలిక బయటికి రాదు, ఏదో తీవ్ర గాయాలవుతే చచ్చిపోతాడు. కానీ నాలుక బయటికి ఎందుకు వచ్చింది? గొంతు మీద చూస్తే బాగా బిగబట్టినట్టుగా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి, నాలుక బయటకు వచ్చింది. ఇది హత్య, కావాలనే చంపారని చెప్పి అర్థమైంది. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే బయటకు వచ్చింది. అంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించినా, ఎంత తెలివిగా ప్రయత్నం చేశామని చెప్పి అనుకున్నా నిందితుల్లో ఎక్కడో చోట దొరకకపోరు. పోస్ట్ మార్టంలో ఎలాగో బయటపడుతుంది, కానీ దానికంటే ముందే ఎస్పీ గారు కనిపెట్టేశారు. చాలా దుర్మార్గంగా వదిలించుకోవటానికి ఇతన్ని చంపే ప్రయత్నం చేశారు, ఆస్తులు కొట్టేయడానికి చంపే ప్రయత్నం చేశారు, చంపేశారని చెప్పి అర్థమైపోయింది పోలీసులకి. తర్వాత వీళ్ళు ఎవరు చంపారా అని నిర్ధారించుకోవటానికి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే ఇతను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారని చూస్తే, తర్వాత వీళ్ళు ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళటం, అది కొనటం, లిక్కర్ కొనటం, లిక్కర్ కొన్న తర్వాత వీళ్ళు ముగ్గురు ఊరు బయటకు రావటం, తర్వాత రోడ్డు మీద పడేయటం, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో కొన్ని దృశ్యాలు కనిపించినాయి. అప్పుడు వీళ్ళిద్దరిని తీసుకొచ్చి అడిగారు, ఇతను చనిపోక ముందు రోజు మీతోనే ఉన్నాడు, ఇదిగో సీసీ కెమెరాలో కనిపించినటువంటి దృశ్యాలు అంటే, మా ఫ్రెండ్ అండి, మేము అప్పుడప్పుడు ఇట్లా మద్యం తాగుతూ ఉంటాము, ఆ రోజు కూడా మద్యం తాగాము, తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము అని చెప్పి బుకాయించే ప్రయత్నం చేశారు. పోలీసులు తమదైన స్టైల్లో 4 పీకి అడిగితే మొత్తం కక్కేశారు, నిజాలు మొత్తం ఒప్పేసుకున్నారు. ఎస్, గోవిందరాజును నేనే చంపేశాను. తర్వాత కాల్ రికార్డుని పరిశీలించారు. చంపిన తర్వాత భార్య లక్ష్మికి ఫోన్ చేయటం, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే ఆస్తుల కోసమే భర్తను చంపేసింది, ఆ ఆస్తులన్నీ కూడా తన పేరు మీదకి వస్తే తర్వాత వెంకట్తో కలిసి ఉందామని చెప్పి ప్లాన్ వేశారని చెప్పి ఇది మొత్తం బయటకు వచ్చేసింది పోలీసుల విచారణలో. చూసారా, అంటే భార్యలు భర్తల్ని వదిలించుకోవటానికి, ఆస్తుల్ని కొట్టేయటానికి ఎంత దుర్మార్గంకైనా తెగబడుతున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. మనం ఎన్నో ఘటనలు చూసాం. మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి, ఇక్కడ గద్వాల్లో జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి చాలా చోట్ల నెలకి కనీసం 4-5 అన్నా జరుగుతూ ఉన్నాయి. భార్యలు ఎంత దుర్మార్గంగా భర్తల్ని చంపేస్తూ ఉన్నారు. సుపారీ గ్యాంగులకి డబ్బులు ఇచ్చి మరీ చంపేస్తున్నారు కొన్ని చోట్లయితే. కాబట్టి ఇలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ గోవిందరాజు కుటుంబ సభ్యులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళని ఏం చేయాలి? ఆ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, ఆమెను కూడా ఇదే విధంగా చంపాలి అని ఈ గోవిందరాజు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. మీరు చెప్పండి, ఈ వీడియో చూసిన వాళ్ళు అంత దారుణంగా ఆస్తుల కోసం, ప్రియుడితో కలిసి భవిష్యత్తులో హ్యాపీగా ఉండటం కోసం ఈ పథకరేచన చేసినటువంటి ఈ మహాతల్లిని ఎలా శిక్షించాలి? Please comment.